మీ అభిమానం చూస్తుంటే మాటలు రావట్లేదు. ఉదయం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పేస్తున్నారు కానీ అంత లేదు ఇక్కడ. యాక్చువల్గా నేను 2018 డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి 2019లో ఇక్కడికి వచ్చాను. వచ్చిన రోజు చేసుకోగలనా, ఉద్యోగం చేసుకోగలనా అని అనిపించింది. కానీ ఇంత సక్సెస్ అవుతానని ఇప్పుడు చూస్తుంటేనే అనిపించింది. పిల్లల్లో ఫస్ట్ నేను వచ్చినప్పుడు కొంతమంది పిల్లలు కామెంట్ చేశారు. అది నేను ఖచ్చితంగా గుర్తుంది, గుర్తు పెట్టుకున్నా చెప్తా ఇప్పుడు. I think 9th class అనుకుంటా. నేను అలా స్టెప్స్ ఎక్కి వెళ్తుంటే ఆ పిల్లలు ఖచ్చితంగా నేను వాళ్ళకన్నా షార్టే కాబట్టి ఇంత పొట్టిగా ఉంది ఈమెం చెప్తుంది అని అన్నారు. కానీ పక్కన టీచర్స్ అయితే పాపం పిలిచి తిట్టారు. కానీ అది అయితే నాకు హ్యాపీగానే అనిపించింది, ఎందుకంటే నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు చాలా చేశాను. అండ్ ఇంకొక విషయం ఏమి అంటే, నేను అమ్మాయిల పట్ల చాలా గట్టిగా హార్ష్గా ఉన్నాను. మీరు ఖచ్చితంగా ఇలా ఉండాలి అలా ఉండాలి అని. దానికి కూడా ఎందుకు అంటే నా లైఫే నాకు ఇది పెద్ద పాఠం. మీరు అనుకున్నట్టు నేను ఎక్కడ ఏ కాలేజ్లో చదవలేదమ్మా. నాకు ఇంటర్లోనే పెళ్ళైపోయింది. నా ఇంటర్ ఎగ్జామ్ కూడా ఆఫ్టర్ my marriage నేను ఇంటర్ ఎగ్జామ్ రాశాను. నా పిల్లలు పుట్టిన తర్వాత నేను డిగ్రీలో జాయిన్ అయినాను. అప్పుడు స్టార్ట్ అయింది. 2004లోనే నా మ్యారేజ్ అయింది. 2009లో మళ్ళీ నేను డిగ్రీ స్టార్ట్ చేశాను. 2009లో స్టార్ట్ అయిన నా జర్నీ ఈరోజు ఇక్కడికి ఇలా నిలబెట్టింది. అంటే నేను ఈరోజు ఇక్కడికి రావాలి, ఈ స్టేజ్కి వచ్చాను అంటే ముఖ్యంగా కారణం ఎవరు అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అని నేను చెప్పుకోవచ్చు. కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను సపోర్టివ్గా ఉండి నేను చదువుతాను అంటే నన్ను చదివించడానికి మా హస్బెండ్ కానీ, మా అత్తయ్య కానీ, ముఖ్యంగా నా పిల్లలు కానీ వాళ్ళ సపోర్టివ్ ఉండడం వల్ల నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. కానీ ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో అలాంటి వాళ్ళు ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే అందరి లైఫ్లో నా అదృష్టానికి నాకు అలాంటి ఫ్యామిలీ దొరికింది. నేను ఈరోజు ఇలా చేరుకోగలిగినా. కానీ మీరెప్పుడు అలాంటి వెళ్ళి మీరు మ్యారేజ్ చేసుకున్నాక మళ్ళీ చదవాలి అంటే అదొక పెద్ద టాస్క్. ఎందుకంటే లైఫ్ని ఇటు సంసారాన్ని అటు బయట అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు చదువుకొని సక్సెస్ సాధించాలంటే అది చాలా కష్టం అమ్మా. ముందు ఫస్ట్ లైఫ్ ఎంజాయ్ చేయండి. కాలేజ్ డేస్ అయితే నేను ఎక్కడ అనుభవించలేదు, ఎందుకంటే ఇంటర్లోనే అయిపోయింది. డిగ్రీ లైఫ్ బాగుంటుందంట, నాకు కూడా అనుకున్నాను చదివింటే బాగుండని అనిపించింది, కానీ నేను డిగ్రీ చదవలేదు. డిగ్రీ చదివాను డిస్టెన్స్లో, ఇంట్లో ఉండే చదువుకొని పోయి ఎగ్జామ్ రాసాను. నా డిగ్రీ, నా పీజీ అండ్ నేను బిఎడ్ అంతా నేను డిస్టెన్స్లోనే చదివాను. డిస్టెన్స్లో చదివి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే దానికి అంత కారణం మా పేరెంట్స్. నిజంగా మా పేరెంట్స్ కూడా తిట్టారు, ఎందుకు అవసరమా నీకు ఈ జాబ్ అది అని. కానీ మా హస్బెండ్ సపోర్ట్ వల్ల నేను ఇక్కడికి వచ్చేసాను. కానీ అమ్మాయిలు మీరందరూ సక్సెస్ సాధించండి. ఫస్ట్ సక్సెస్ సాధించిన తర్వాతనే ముందుకు వెళ్ళండి. లైఫ్ అంటే ఏదో ఒక దానికి స్టిక్ ఆన్ కావద్దు, చాలా ఉంటుంది, మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ ఎవ్వరు ఇవ్వరు, మనమే వెతుక్కోవాలి, మనమే దాన్ని సాధించాలి. అండ్ బాయ్స్ అయితే వీళ్ళని కూడా కొట్టాను బాగా సార్, కానీ కొట్టడంలో కొంతవరకు అప్పుడు బాధ, కొట్టేటప్పుడు అయితే బాగా కొట్టాను, కానీ తర్వాత బాధపడ్డాను, ఎక్కువ చెప్పలేకపోతున్నా. అండ్ ఇంకా స్టాఫ్ గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా నాతో పాటు జాయిన్ అయిన మల్లయ్య సార్, మధు సార్, వీళ్ళిద్దరు ఎలా అంటే, ఒకరు నాకు మల్లయ్య సార్ పెద్ద తమ్ముడు అయితే మన మధు సార్ చిన్న తమ్ముడు. నాకు అడ్మినిస్ట్రేషన్ గురించి దాని గురించి ఏమీ తెలియదు. సార్ వాళ్ళు ఏదైనా మీవన్నీ చెక్ చేసుకోండి అని అంటే లిస్ట్లో లాస్ట్ నా పేరు ఉంటుంది, పైన అన్నీ సేమ్ ఉన్నాయా చూసుకున్నా ఓకే అంతే. అది ఎంత యాడ్ అవుతుంది, నాకు శాలరీ ఎంత పడుతుంది అవన్నీ ఏం తెలియదు. ఏమున్నా వాళ్ళకి కరెక్ట్ ఉన్నాయి, వాళ్ళు కరెక్ట్గా సైన్ చేశారు అంటే నాది కూడా కరెక్ట్ అవుతుంది అని అనుకుంటా. అండ్ మల్లయ్య సార్ నాది ఎప్పుడు తప్పు పోతాయి, ఖచ్చితంగా ఒకసారి కొట్టేసిన తర్వాతనే నెక్స్ట్ చేస్తా. నా లైఫ్లో అలాగే ఉంది, నేను ఏ అటెంప్ట్ చేసినా అలాగే ఉంటుంది. నాకు కరెక్షన్ చేయడానికి ఇక్కడ మధు సార్, మల్లయ్య సార్ ఉన్నారు. అలా కాదు మేడం, మేడం చూసుకోండి, మేడం కొట్టేయద్దు, మేడం చూడండి అని చెప్తూనే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడ ఎవరు లేరు. ఆ విషయాన్ని అయితే చాలా మిస్ అవుతా. అండ్ ప్రిన్సిపల్ సార్ గురించి చెప్పాలంటే మన రవీంద్ర సార్, అంతకుముందు సార్ ఉన్నారు, ఎక్కువ నేర్చుకోలేదు. సార్ వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నా. టీచింగ్లో ఎలా ఉండాలి, ఎలా చెప్పాలి పిల్లల్ని, అన్ని విషయాలు సార్ దగ్గర చాలా నేర్చుకున్నా. నేను ఫస్ట్ వెళ్ళిన రోజు స్కూల్కి, I mean నా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అయితే ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3 o'clock నుంచి నేను ఏడుస్తూనే ఉన్నా. ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేసాను, అరే నేను కొత్త స్కూల్కి వెళ్ళాలన్నా ఏడుపు వస్తుంది, ఇంకా స్కూల్కి వెళ్ళినా ఏడుపు వస్తుంది, అప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఏడుపు వస్తూనే ఉంది.
ఇంటికి వచ్చినాక కూడా ఏడ్చుకుంటూనే ఉన్నా, నాకు బాగాలేదు స్కూల్ అది, నేను అక్కడికే వెళ్ళాలనా, ఎందుకు వెళ్ళాలి, నేను పాత స్కూల్కే వెళ్తా కదా అని ఏడ్చిన, బాగా ఏడ్చిన. సార్ వాళ్ళకి అందరు ఫోన్ చేసి తలకాయ తిన్నా, సుంకన సార్కి, మల్లయ్య సార్కి, మధు సార్కి అందరు ఫోన్ చేసి నేను ఎందుకు ఉండాలి అక్కడ, నేను వచ్చేసిన ఆ స్కూల్లే బాగుంది అక్కడికే వస్తాను ఏడ్చిన, మీలాగానే చిన్న పిల్లలు ఏడ్చినట్టు. కానీ ఛాన్స్ లేదు, అక్కడనే ఉండాలి. సరే, మీలాంటి పిల్లలు అక్కడ దొరుకుతారేమో అని ఆశిస్తా, మిమ్మల్ని అక్కడ వెతుక్కుంటా. All the best.